అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డులు ఇప్పటికే కలిగి ఉన్నటువంటి వారు, అలాగే ఇంకా రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారు, అలాగే కొత్తగా రేషన్ కార్డులకు అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఒక అలర్ట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నటువంటి వారంతా కూడా ఈ నెల 15 లోపు ఇలా చేయాలని, అలాగే ఇంకా రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారంతా కూడా ఈ నెల 15 లోపు ఇలా చేయాలని, అలాగే మనకు కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాల్సినటువంటి వారు, అలాగే కార్డుల్లో మార్పులు చేర్పులు చేసుకోవాల్సినటువంటి వారు కూడా ఈ నెల 15 లోపు ఇలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే రేషన్ కార్డు ఉంటేనే పథకాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ఇప్పటి వరకు కూడా అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉంది. అంటే ఎవరికైతే రేషన్ కార్డులు కలిగి ఉంటారో వారికి మాత్రమే ఇక్కడ సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. దాంతోపాటుగా ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా మనకు ప్రతి నెల కూడా రేషన్ బియ్యాన్ని పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఈ నెల 15 లోపు చేయాల్సినటువంటి అప్డేట్స్ను ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. మరి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా ఏం చేయాలి, ఏం చేస్తే మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు, దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి, మనకు ఏపీ ప్రభుత్వం అప్డేట్స్ ఏం తీసుకొచ్చింది, మరి ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా ఉంటుంది ఒక లైక్ గుర్తు, దానిపైన నొక్కండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు, అది కూడా ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు మీ ఫోన్లోనే వీడియో రూపంలో తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా మీకు ఒక సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారంతో మీకు ఎప్పటికప్పుడు మీ DERANGULA MAHESH channel అందరికంటే ముందుగా అన్ని పథకాలకు సంబంధించిన వివరాలను మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి రేషన్ కార్డులు ఇప్పటికే కలిగి ఉన్నటువంటి వారి గురించి మనం ముందుగా మాట్లాడుకుందాం. మరి ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా రేషన్ పంపిణీతో పాటు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలను అయితే అమలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే మనకు ఈ రేషన్ పంపిణీలో భాగంగా ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలన్నిటికీ కూడా రేషన్ కార్డు ఉంటేనే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. ముఖ్యంగా ఇప్పటికే కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నటువంటి వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సూచించింది. వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం మీకు ఇక్కడ కొన్ని అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి వెంటనే కూడా ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈకేవైసీ చేసుకోవడానికి ముందుగా మీరు మీ ఆధార్ కార్డులు అనేటివి అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఇప్పటికే కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు పొందినటువంటి వారంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకున్నటువంటి వారంతా కూడా తప్పనిసరిగా ముందుగా వెళ్ళాలి. ఈకేవైసీ కనుక్కుంటున్నటువంటి వారు మీ ఆధార్లు అప్డేట్ చేసుకుని వెళ్ళండి. ఆధార్ అప్డేట్ చేసుకోకుండా వెళ్తే మీరు వేలిముద్ర వేసినా కూడా మీ వేలిముద్ర అనేది తీసుకోవట్లేదు, మీకు ఇక్కడ ఈకేవైసీ అనేది పూర్తి కావట్లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే కూడా మీ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు కొత్తగా పొందినటువంటి వారంతా కూడా ముందుగా మీ ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకుని ఆధార్ సెంటర్కి వెళ్ళండి, అప్డేట్ చేసుకోండి. మళ్ళీ సచివాలయానికి వెళ్ళండి, అక్కడ మీరు వేలిముద్ర వేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. లేదా రేషన్ దుకాణానికైనా వెళ్ళి మీరు బియ్యం తీసుకునేటప్పుడు ఏ విధంగా వేలిముద్ర వేస్తారో అదేవిధంగా అక్కడ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి ప్రభుత్వం మీ దగ్గర ఈకేవైసీ అనేది అంటే వేలిముద్ర అనేది వేయించుకుని ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తుంది. ఈ విధంగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మరి ఈకేవైసీ ఈ విధంగా చేసుకుంటేనే మీకు మరింత మేలు అనేది జరుగుతుంది. వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోండి. రేషన్ కార్డులు ఉన్నటువంటి వారంతా కూడా ఈ నెల 15వ తారీఖు లోపు ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక రెండో చూసుకుంటే ఇంకా ఎవరైతే ఈ స్మార్ట్ రేషన్ కార్డును తీసుకోలేదో, అంటే ప్రభుత్వం 1,46,00,000 మందికి పైగా రేషన్ కార్డుదారులకు రేషన్ కార్డులను పంపిణీని ప్రారంభించింది. ఇందులో కొన్ని జిల్లాల్లో ఇంకా 50,000 మంది, 20,000 మంది ఇట్లా రేషన్ కార్డులు తీసుకోకుండా అలాగే ఉండిపోయారు. మరి ఎందుకు తీసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇప్పటికే మనకు విచారణ అయితే మొదలుపెట్టింది. అంటే ఎక్కడ ఎందుకు ఈ రేషన్ కార్డులను మీరు తీసుకోలేదని చెప్పేసి ఆ రేషన్ కార్డుదారులకు వివరాలు అయితే అంటే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంది. మరి ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మీరు కనుక ఈ నెల 15వ తారీఖు లోపు ఖచ్చితంగా మీ రేషన్ కార్డు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఈ నెల 15 లోపు కనుక మీరు రేషన్ కార్డు తీసుకోకపోతే మీ యొక్క రేషన్ కార్డును రద్దు చేసేటువంటి అవకాశం ఉంది. అంటే రేషన్ కార్డు తీసుకోలేకపోతే మీకు అవసరం లేదనే చెప్పే కదా ప్రభుత్వం ఇదే అంశాన్ని మనకు ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. మరి రేషన్ కార్డులు వచ్చినా కూడా ఇంకా ఎవరైతే మనకు ఈ యొక్క రేషన్ దుకాణాల ద్వారానే పంపిణీ చేశారు, మనకు రేషన్ దుకాణాల్లో మన దగ్గర వేలిముద్ర వేయించుకుని మనకు రేషన్ కార్డు అయితే పంపిణీ చేశారు. వేలిముద్ర రాని వారికి ఫోటో తీసుకుని మరే ఇతర సాధనాల ద్వారా వారికి ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేశారు. ఇంకా ఎవరైనా సరే ఈ స్మార్ట్ రేషన్ కార్డును పొందినటువంటి వారు ఉంటే కనుక రేషన్ కార్డు వచ్చి డీలర్లు ఆల్రెడీ తెలియజేశారు, అలాగే మనకు సచివాలయ అధికారులు కూడా తెలియజేశారు. ఇంకా ఎవరైనా పొందకుండా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ నెల 15వ తారీఖు లోపు మీరు ఈ స్మార్ట్ రేషన్ కార్డును తీసుకోవాలని, లేకపోతే మీ రేషన్ కార్డు రద్దు అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి స్మార్ట్ రేషన్ కార్డును ఈ నెల 15వ తారీఖు లోపు ఖచ్చితంగా మీకు కేటాయించినటువంటి రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు రేషన్ కార్డు అయితే తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఇలా చేస్తేనే మీ రేషన్ కార్డును తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా రేషన్ కార్డును తీసుకోండి. దీంతో పాటుగా మనకు ఈ స్మార్ట్ రేషన్ కార్డును తీసుకోవడానికి మీరు మరొక అప్డేట్ కూడా ప్రభుత్వం అయితే ఇచ్చింది. మరి ఒకవేళ ఇక్కడ రేషన్ దుకాణంలో కనుక మీ స్మార్ట్ రేషన్ కార్డు లేదు అంటే మీరు నేరుగా మనకు గ్రామ వార్డు సచివాలయంలోని విఆర్ఓ దగ్గరికి వెళ్ళి మీరు ఈ యొక్క రేషన్ కార్డు అనేది కలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇటీవల కొంతమందికి రేషన్ కార్డులే రాలేదు, అంటే వారికి కొత్త రేషన్ కార్డు ప్రింట్ అయ్యి రాలేదు, అటువంటి వారు కూడా ఉన్నారు. ఇట్లా వచ్చి తీసుకోలేని వాళ్ళు ఉంటే ఇక్కడ కార్డే రానటువంటి వాళ్ళు కూడా ఉన్నారనమాట. మరి ఈ విధంగా ఉంది కాబట్టి రేషన్ కార్డులు ఇంకా ఎవరికైనా ప్రింట్ అయ్యి రాకుండా ఉంటే మీరు ఒకసారి మీ యొక్క పాత రేషన్ కార్డు జిరాక్స్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ విఆర్ఓ గారికి కనుక సమర్పిస్తే వాళ్ళు అక్కడ చెక్ చేసి మీకు రేషన్ కార్డును మీకు పోస్ట్లో ఇంటికి పంపించే విధంగా కూడా చర్యలు అయితే తీసుకుంటారు. ఆ విధంగా మనకు ఇక్కడ మన కూటమి ప్రభుత్వం అయితే రేషన్ కార్డుదారులకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండి మీరు స్మార్ట్ రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన మీ కార్డు అనేది ఎక్కడికి వెళ్లకుండా ఉంటుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా వస్తాయి. ఇది రెండోది. ఇక మూడోది చూసుకుంటే ఇంకా ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. అంటే గతంలో మాదిరి చివరి తేదీ అనేది ఇవ్వకుండా ఎప్పుడైనా కూడా అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు అయితే కల్పించింది. మరి ఇప్పటి వరకు కూడా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి మీ ఆధార్ కార్డులు జిరాక్సులు తీసుకుని అక్కడ ఒక అప్లికేషన్ ఇస్తారు. ఆ అప్లికేషన్ ఫిలప్ చేసి, ఆ అప్లికేషన్ ఫిలప్ చేసిన తర్వాత మీరు ఈ జిరాక్సులన్నీ కూడా పెట్టి ఇచ్చేస్తే మీకు 20 రోజుల్లోనే మీ వివరాలన్నీ కూడా అంటే వెరిఫికేషన్ చేసి మీకు ఈ కార్డుకు మీరు అర్హులా కాదా అని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే కొత్త కార్డును మీకు మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి రేషన్ కార్డుదారులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుకి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. త్వరలోనే ఈ రేషన్ కార్డులకు అప్లై చేసుకునేటువంటి తేదీని కూడా చివరి తేదీని కూడా ప్రకటిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడం మీరు మర్చిపోవద్దు, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. దయచేసి వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి దీంతో పాటుగా రేషన్ కార్డులకు సంబంధించి మార్పులు చేర్పులు చేసుకోవడానికి కూడా ప్రస్తుతానికి అవకాశం ఉంది. అంటే రేషన్ కార్డులో ఎవరినైనా యాడ్ చేసుకోవాలన్నా లేకపోతే ఎవరినైనా చనిపోయిన వాళ్ళంటే తొలగించుకోవాలన్నా కూడా ఆప్షన్ అయితే ఉంది. మరి ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. అలాగే ఎక్కువ మంది కుటుంబ సభ్యులు ఒకే రేషన్ కార్డులో కనుక ఉంటే మీ రేషన్ కార్డును ఒకటి లేదా రెండు కార్డులుగా చేసుకోవచ్చు. స్ప్లిట్టింగ్ అంటారు దీన్ని. స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది మన కూటమి ప్రభుత్వం.
కాబట్టి ఈ నెల 15 లోపు ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది. మన కూటమి ప్రభుత్వం కూడా వీటన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరు చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానీ, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి నెల రేషన్ కానీ తీసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంది. ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. నేను చెప్పిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముందుగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారు ఈకేవైసీ చేయండి. అలాగే ఇంకా రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారంతా కూడా ఈ నెల 15వ తారీఖులోపు రేషన్ కార్డులు తీసుకోండి. అలాగే ఇంకా రేషన్ కార్డులకు అప్లై చేసుకునే వారు, మార్పులు చేర్పులు చేసుకునే వారు, స్ప్లిట్టింగ్ చేసుకునే వారు ఉంటే కనుక ఈ నెల 15 లోపు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇట్లా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే ఇలాంటి అప్డేట్స్ కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.